మిర్చి మరియు కందుల కొనుగోలుపై ఈ రోజు సచివాలయంలో వ్యవసాయ శాఖ సెక్రటరీ రఘునందన్ రావు అగ్రికల్చర్ డైరెక్టర్ గోపితో మార్కెటింగ్ డైరెక్టర్ ఉదయ్ కుమార్ తో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి తుమ్మల మార్కెట్ యార్డులలో రైతులకు ఎలాంటి సమస్యలు ఎదురవ్వకుండా తగిన చర్యలు చేపట్టాలని ఆదేశం రైతులు నష్టపోకుండా గిట్టుబాటు ధర పొందేలా జిల్లాలలో రీజనల్ మరియు సీనియర్ ఆఫీసర్లు పంపించాలని అధికారులను ఆదేశించిన మంత్రి తుమ్మల